హలో అందరికీ, ఈరోజైతే మా ఇంటి దగ్గర వాతావరణం చాలా చాలా బాగుందండి. ఇంత చల్లని క్లైమేట్లో నాకు వేడివేడి సేమియా ఉప్మా తినాలనిపిస్తుంది. నేను సేమియా ఉప్మాని ఎలా చేస్తానో మీరు కూడా చూసేసేయండి. సో నేనైతే రోస్టెడ్ సేమియాని తీసుకున్నానండి. రోస్టెడ్ కాకపోతే కనుక మీరు ప్యాన్లో ఆయిల్ లేకుండా ఒకసారి వాటిని బాగా వేయించుకోండి. ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటే అంత క్వాంటిటీ తీసుకుని బాగా వేయించుకోండి. ఒక బౌల్లోకి ఒక ఆనియన్, ఒక పొటాటో, ఒక టమాటో, అలానే 5-6 పచ్చిమిర్చిల్ని కట్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాను. ఇంకో బౌల్లోకి కొన్ని జీడిపప్పులు అలానే కొన్ని పల్లీలు తీసుకున్నాను. ఇంకో బౌల్లో ఒక గుప్పెడు కరివేపాకు, కొత్తిమీరని తీసుకుని ఫ్రెష్ చేసుకుని ఉంచుకున్నానండి. సో వీటి వల్లే మంచి టేస్ట్ అయితే వస్తుంది మనకి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ అయితే పెట్టుకుందాము. తగినంత ఆయిల్ వేసుకుని పోపు దినుసుల్ని వేసుకుందాము. అదేనండి, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, శనగపప్పు వేసుకుని బాగా వేయించుకుందాం. ఇవి వేగిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న పల్లీలు అలానే కాజును కూడా మంచిగా దోరగా వేయించేసుకుందాం. మంచి బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు. మంచిగా వేగాయి కదండి. ఇంకా మనం తరిగి ఉంచుకున్న పొటాటో, టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. అలానే కొన్ని కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. వీటిని కూడా అన్నిటినీ బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేద్దాము. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత చూస్తే చూడండి ఎంత మంచిగా వేగాయో. ఎప్పుడు కూడా మూత పెట్టేసుకుంటేనే ఫాస్ట్గా మగ్గుతాయి అన్నమాట, ఓపెన్ ఉంచకుండా. సో బాగా వేగాయి కదండి. నేనైతే 1.5 గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను. 1.5 గ్లాస్కి 1.5 సేమియా పడతాయి. సో 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసేసుకుందాము. సేమియా ఉప్మాకి ఎప్పుడు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. వాటర్ ఎంత అయితే అంతే సేమియా తీసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. సో తగినంత సాల్ట్ వేసుకుందాం. ఆ తర్వాత చిటికెడు పసుపు కూడా వేసేసుకుని మొత్తం బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మా వాటర్ అయితే మరుగుతున్నాయి కదండి. ఒక కాసేపటికి వాటర్ బాగా మరుగుతున్నాయి. సో ఈ టైంలోనే మనం సేమియాల్ని వేసేసుకోవాలి. ఇందాక నేను 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నా కాబట్టి ఇప్పుడు 1.5 గ్లాస్ సేమియాల్ని వేసేసుకుందాం. వీటిని బాగా మళ్ళీ కలుపుకోండి. సేమియాలు వాటర్లో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టేసి ఉంచేద్దాం. ఒక 8 to 10 minutes తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూసారా చాలా బాగుంది. సో లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం గార్నిష్కి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. సో రెడీ అయిపోయిందండి వేడి వేడి సేమియా ఉప్మా. మీరు కూడా ఇదే విధంగా చేసి మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.